ఇక dj Tillu square advance bookings క్రమంగా ఊపందుకుంటున్నాయి. ఇక సహజంగానే ఉన్న హైప్కు తోడు బాక్సాఫీస్ డల్లుగా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి జోష్ ఇచ్చే సినిమాగా ట్రెండ్ బోలెడంత నమ్మకం పెట్టుకుంది. ఇక దానికి తగ్గట్టే హీరో సిద్ధు జొన్నలగడ్డ, హీరోయిన్ anupama paramesh, నిర్మాత నాగవంశీ ప్రమోషన్ ఇంటర్వ్యూలతో బోలెడంత కబుర్లు పంచుకుంటున్నారు. ఇక ప్రత్యేకంగా బౌండెడ్ స్క్రిప్ట్ అంటూ ఏదీ లేకుండా క్రేజీ కంటెంట్తో dj Tillu లాగా ఈ స్క్వేర్ కూడా తీసుకుంటూ పోయామని టీం చెప్పడంతో ప్రత్యేకంగా ఆసక్తి పెంచుతోంది. ఇక ఇది ఇలా ఉండగా సీక్వెల్స్ అంతగా సక్సెస్ కాలేదనే కామెంట్లను టిల్లు అసలు లెక్క చేయడం లేదు. ఇక గతంలో కిక్ 2, మన్మధుడు 2, ఆర్యా 2, సత్య 2 ఇవేవి సీక్వెల్స్ అంత సక్సెస్ కాలేదు. అలా అని నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బాహుబలి 2 చరిత్ర సృష్టించింది, కేజీఎఫ్ 2 పాత రికార్డులు బద్దలు కొట్టింది, హిట్ 2 ముందు వర్షన్ కంటే బాగా ఆడింది. ఇక వీటిలో గ్రాండియర్లు చిన్న బడ్జెట్ సినిమాలు రెండు ఉన్నాయి. సో టిల్లు స్క్వేర్కు టెన్షన్ అక్కర్లేదు. ఇక కంటెంట్ కరెక్ట్గా ఉంటే జనం ఆదరిస్తారని చెప్పడంలో అనుమానం లేదు. అందుకే ఎలాంటి లెక్కలు వేసుకోకుండా బరిలో దిగుతున్నాడు. ఇక ముందు రోజు ప్రీమియర్లు వేసే సూచనలు ఇప్పటికైతే కనిపించడం లేదు. ఇక గతంలో ఇదే సితారా బ్యానర్ నుంచి వచ్చిన మ్యాడ్, ఆదికేశవ లాంటి వాటికి స్పెషల్ ప్రీమియర్లు వేశారు. కానీ టిల్లు స్క్వేర్కి సంబంధించి ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఇక అనుపమ బోల్డ్ యాక్టింగ్తో పాటు బోలెడు సర్ప్రైజులు ఉంటాయని చెబుతున్న సిద్ధు క్లైమాక్స్ చాలా షాకింగ్గా ఉంటుందని ఊరిస్తున్నాడు. ఇక 2 గంటల నిడివితో వస్తున్న ఈ ఎంటర్టైనర్ గనక క్లిక్ అయితే మాత్రం సిద్ధు 2 ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కినట్టే. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.